హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు మాత్రం వెదర్ మొత్తం ఇలా ఉంది, చూస్తున్నారు కదా. నిన్న మాత్రం ఫుల్గా వర్షం పడుతుండింది, అందుకే ఎక్కడ వెళ్ళలేదు. నిన్న మీ వైపు వెదర్ ఎలా ఉండిందో తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు రెడీ అయితే ఇంకా అడవి మీదకి అయితే వెళ్తున్నాం మా పశువులు చూడడానికి. నిన్న మా ఎద్దు ఒకటి వచ్చేసి ఉండింది, దాన్ని వదలడానికి అయితే ఈ రోజు వెళ్తున్నాం. కానీ ముందుగానే మా village వాళ్ళ ఎద్దులు ఉంటాయి కదా, వాటి దగ్గర అయితే కలిపేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక్కడనే ఎక్కెళ్ళాలి ఇంకా అడవి మీదకి. నిన్న అయితే ఫుల్ గా వర్షం పడ్డది కదా, అందుకే మా ఎద్దు అయితే వచ్చేసింది. మరి అలాగే దానికి వదిలినట్టు వెళ్ళేసి మిగతా కూడా పశువులను చూసి ఇంకా వచ్చేయడమే. ఫ్రెండ్స్, నేను కొంత దూరం వచ్చాక ఇక్కడ అయితే ఒక గద్ద అయితే కనిపించింది, చాలా పెద్దది. అది కాదు చూస్తున్నారు కదా, అది వాళ్ళ కనిపిస్తుంది కదా, కాకిలా కనిపిస్తుంది, కానీ చాలా పెద్ద గద్ద, ఏదో వెతుకుతుంది అనుకుంటా తినడానికి. ఎలానో కొండ మీది దగ్గరలోనే వచ్చేసానులే. మా ఊరు నుంచి మొదలుకొంది అయితే కొండ మీదకి పైకి వచ్చేంత వరకు చుట్టూ కాఫీ తోటలు ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటది, కానీ అంత భయంకరంగా ఉంటది ఒక్కొక్కడు వస్తే. ఫైనల్ గా ఎలానో కొండ మీదకి వచ్చేసానులే. మీకు ప్రీవియస్ వీడియోలో ఒక village ని అయితే ఇక్కడ చూపించాను కదా, ఆ village వాళ్ళు ఇదిగో అడవిలో అయితే పోడు వ్యవసాయం చేసి రాజ్మా పిక్కల పంటలను అయితే చల్లున్నారు. అడవిలోనే రాగులు సామాన్లు పండిస్తారు, ఎందుకంటే వాళ్ళ village దగ్గరలో అంతగా భూములు అయితే ఉండవు కదా, దగ్గరలో చుట్టూ మొత్తం అడవి ఉంది కావున అడవి మీద ఆధారపడి ఈ విధంగా అయితే పోడు వ్యవసాయం చేస్తున్నారు. మా village వాళ్ళు అదిగో అక్కడ పశువులు పట్టున్నారు. ఇంకొన్ని ఎద్దులు అయితే ఇదిగో ఇక్కడ ఉన్నాయి, మాది కూడా ఇక్కడే ఉంది. ఇదిగో మా village పిల్లలు కొన్ని ఈత పురుగులు తీసుకున్నారట, వాటిని కాల్చుకొని తినడానికి ఇక్కడైతే ఈ విధంగా అయితే చిన్నగా మంట అయితే పెట్టుకుంటున్నారు. ఈ రోజు గాలి మాత్రం విపరీతంగా వీస్తుంది, ఇప్పుడు మళ్ళీ వర్షం దిగిపోతుందో మరి తెలియదు. ఇంకా ఇక్కడ మా village వాళ్ళ పశువులు ఉన్నాయి కదా, ఇవి మొత్తం ఈవినింగ్ వరకు కాసుకుని అయితే ఇంటికి మళ్ళీ తీసుకెళ్లిపోతారంట. మాదైతే ఒకటి ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళైతే ఆ మందలు అయితే కల్పిస్తాను నేను. ఇప్పుడు మా ఎద్దుని పైకి తోలుకొని వచ్చేసాను. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అదిగో అక్కడ పశువులు ఉన్నాయి. ఆ మందలో తీసుకెళ్లి ఇప్పుడు ఎద్దునైతే మా ఎద్దునైతే కలిపేస్తాను అక్కడ. ఇక్కడ ఉన్నాయి కదా గేదెలు, ఇవన్నీ మా పక్క village వాళ్ళవి. ఇక్కడ ఏదో ఒక గేదె అట తోలు తోలు పొడుస్తుందట, అందుకు నాకు దగ్గరికి వెళ్ళాలన్నా కొంచెం భయం వేస్తది. అంటే మనుషులు చూస్తే ఇంకా తోలుకొని వస్తుందంట. మరి అది ఎక్కడ ఉందో మరి నాకు తెలియదు. కొంచెం కొమ్ములు అయితే పొడవుగా ఉంటాయన్నారు. మరి అది కనిపిస్తే ఇంకా జాగ్రత్త, మనం ఇంకా పరుగో పరుగు. పోయి పోయి బురదన్న చోట వచ్చేసాను. ఇదిగో కింద చూస్తున్నారు కదా, ఇదిగో మొత్తం బురద ఉంది. ఇది సమ్మర్ లో అయితే భలే ఉంటది ఎండిపోతే, కానీ ఈ సీజన్ లో మొత్తం వర్షాలు కదా, అందుకే మొత్తం బురద బురదగా ఉంది. మా ఎద్దునికి మందలు అయితే కలిపేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని పశువులు అయితే ఇంకా హాయిగా పడుకొని ఉన్నాయి. అంటే తిని తిని అలసిపోయి ఉంటాయి అనుకుంటా. ఇదిగో హాయిగా పడుకుని ఉన్నాయి. ఇది మా ఎద్దులు కూడా మొత్తం అయితే ఉన్నాయిలే, ఎక్కడ వెళ్ళలేదు, మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఆ ఒక్కటైతే ఇంటికి వచ్చేసి ఉంటే దాన్ని కలుపుదామని అయితే తీసుకొచ్చాం. మరి ఫైనల్ గా అయితే ఇక్కడ మొత్తం కలిపేసానులే ఆ ఎద్దుని కూడా. వచ్చేటప్పుడు వాటర్ ఏం తీసుకురాలేదు. మా village వాళ్ళు ఇక్కడ గుడిసెలో ఉంటున్నారు కదా, ఇక్కడ నీరు కోసం బాగా చేస్తున్నారు కదా, ఇక్కడ తాగదామని అయితే వచ్చాను. ఇక్కడ మొన్న వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ కూడా తాగలేదు. వాటర్ కూడా బాగానే ఉందిలే. ఇప్పుడు టైం అయితే త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఈ పశువులని మొత్తం అయితే ఒక్క దగ్గర అయితే చేస్తున్నాం. మా village నుంచి ఇద్దరు ముసలోళ్ళు అయితే ఉన్నారు, ఇంకా ఇద్దరు అయితే అటువైపు అయితే వెళ్ళిపోయి ఉన్నారంట. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ముందుసారి ఇక్కడే గుడిసె అయితే కట్టుండారు పశువులు కాయడం కోసమని. పశువులు కాయడం కోసమని ఇలాంటి గుడిసెలు వేరే వేరే ప్లేస్ లో కూడా కట్టుండారు, కానీ అవి మొత్తం అయితే కాల్చేశారు. మా పశువుల్ని ఇంకా అక్కడైతే ఒక్క దగ్గర చేసేసి అయితే ఇప్పుడు ఇంటికి బయలుదేరిపోతున్నాం. అక్కడ చూస్తున్నారు కదా, మా village పశువులు అయితే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడైతే తోలుకొని వచ్చేస్తారు, అంటే టైం అయిపోయింది కదా. వెళ్ళేదారిలో ఈ విధంగా చిన్నగా అయితే వాటర్ ఫ్లో అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఇది. ఎందుకంటే నిన్న ఫుల్ గా వర్షం పడ్డది కదా, దాని వల్ల అయితే కొండల దగ్గర అయితే చిన్న చిన్నగా ఊట నీరు అనేది బయటకు అయితే వచ్చేస్తుంది. అందుకే ఈ విధంగా అయితే చిన్నగా అయితే వాటర్ అయితే వస్తుంది. నిన్న అయితే ఇంకా ఎక్కువ వచ్చి ఉండొచ్చేమో, ఎందుకంటే నిన్న ఫుల్ గా వర్షమే కదా, అందుకే. ఈ రోజు అడవి కూడా కొంచెం సైలెంట్ గా ఉంది. ఎందుకంటే మాక్సిమం village లో ఉన్న వాళ్ళు మొత్తము సంతలకైతే వెళ్ళిపోయి ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఫ్రైడే కదా, ఎవ్రీ ఫ్రైడే అరకులో అయితే సంత జరుగుతది. వాళ్ళ నిత్యావసర వస్తువులు ఉంటాయి కదా, వాటిని కొనుక్కోవడానికి అయితే ఎవ్రీ ఫ్రైడే వెళ్ళిపోతారు. మాక్సిమం అంతకు పనిగా ఉంటే ఇలాగా కాఫీ తోట పనులకి అయితే వచ్చేస్తారు. ఫైనల్ గా అయితే ఇంకా ఊర్లోకి వచ్చేసా. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఇంకా బాయ్ బాయ్.